Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. Instant breakfast recipe bun dosa. ఇలాగ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు చూస్తుంటేనే ఎమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఈ బన్ దోశలు మనకు చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలాగ చేసుకున్నామంటే మనకు ఎన్ని తిన్నా కానీ బోర్ అనిపించదండి, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు ఈజీగా చేసుకోగలిగే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అలాగే నేను అప్పటికప్పుడు చట్నీని కూడా రెడీ చేసుకున్నాను. ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక 2 కప్స్ వరకు కూడా సేమియాలను తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి సేమియాలను వేసుకుందాము. వేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కొంచెం సన్నగా బాగా రవ్వలాగా అలా వచ్చేసింది. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 2 బంగాళదుంపలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇక అవి కూడా వేసుకుని మరొకసారి మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ దోశ బ్యాటర్ వేసుకుందాము. ఇలాగ మనకు దోశ బ్యాటర్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేస్తున్నాను. అలాగే ఒక టొమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అది కూడా వేసుకుని దీంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, దీంతో పాటు రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కుకింగ్ సోడా వేస్తున్నానండి, వంట సోడాని వేస్తున్నాను. ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనకు కొంచెం గట్టిగా అనిపిస్తూ ఉంది కదా, సో అందుకోసం అనేసి ఇక్కడ మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, దోశ బ్యాటరు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలాగ రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి చిన్న ఒక ప్యాన్ బకెట్ పెట్టేసుకుని ఒక హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఒక 4 వరకు టొమాటోలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆ టొమాటో ముక్కలు వేసుకుని అలాగే ఒక 4 ఎండుమిర్చిని కొంచెం చింతపండు పులుపు కోసం అనేసి వేసుకున్నాను. అలాగే ఒక 2 వెల్లుల్లి కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా ఇలాగ కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 5 మినిట్స్ వరకు కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇది చల్లారిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఇవి వేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ మనకు తాలింపు ఏం అవసరం లేదండి, దీన్ని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకుని కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని ఇలాగ మనం దోశ బ్యాటర్ని తీసుకుని బన్ దోశ వేసుకోవటమేనండి. ఇక్కడ ఒక 3 గరిటెల వరకు కూడా నేను ఈ బ్యాటర్ని వేశాను.
ఇలాగ వేసుకున్న తర్వాత పైన లైట్గా ఆయిల్ కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చక్కగా మంచిగా కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ దోశ రెడీ అయిపోయిందండి, బన్ దోశ రెడీ అయిపోయింది. రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలి, అప్పుడు మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక రిమైనింగ్ బన్ దోశలు కూడా ఇదే ప్రాసెస్లో వేసుకొని చక్కగా రెండు వైపులా కూడా మంచిగా కాలేంత వరకు కూడా ఉంచుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు బన్ దోశ రెడీ అయిపోయాయి. ఇలాగ వన్ బై వన్ వేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకుంటూ ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకుని ప్లేట్లోకి వేసుకోవటమేనండి. ఇలాగ అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే చక్కగా మనకు బందోస రెడీ అయిపోద్ది. అలాగే మనం చట్నీని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మనం వితిన్ 5 మినిట్స్లో ఎమ్మీగా ఇలాగ మనం బందోసను రెడీ చేసుకొని తీసుకోవచ్చు. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.